Hi guys, welcome to my channel. నేనైతే ఒక పెళ్ళికి వెళ్ళాను, మా చుట్టాల పెళ్ళికి. సో మా అక్క వాళ్ళ ఇంటి పక్కన అనమాట. సో పెళ్ళికి వెళ్ళగానే ఇంకా నైట్ అయితే అయిపోయింది, పెళ్ళి గాజులు పెట్టేశారు. సో హల్దీ ఫంక్షన్ అయితే స్టార్ట్ అయిపోయింది. సో మంచిగా పసుపు రుద్దడము అవన్నీ అయితే కంప్లీట్గా అయిపోయింది. సో హల్దీ ఫంక్షన్ అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా ఇట్లా పసుపు పూసేసుకుని ఫొటోస్ దిగేసినాము. సో తెల్లారంగానే ఇంకా టిఫిన్ చేసి కాస్త ఫొటోస్ దిగేసి ఇట్లా రెడీ అయ్యి మంచిగా వెళ్ళినాము. ఇంకా పెళ్ళికి అయితే బస్ పెట్టారు, బట్ బస్ అయితే ఫుల్ అయిపోయింది, అందుకని మేము ఆటోలో వెళ్ళాము. ఇట్లా ఆటోలో ఇరుగ్గా ఉన్నాయి, ఇంకా పెళ్ళిలోకి వెళ్ళేసినాము. ఇక మొత్తానికైతే ఇంకా ఫంక్షన్ హాల్కి వెళ్ళేసినాము. మేము వెళ్ళే వరకు అయితే పెళ్ళి స్టార్ట్ అయిపోయింది. మేమైతే ఇక కరెక్ట్ టైంకి వెళ్ళినాం అనమాట. సో అప్పుడే తాళి కట్టడం జరుగుతుంది. సో పెళ్ళి అంతా అయిపోయిన తర్వాత ఇంకా అందరూ ఇంకా భోజనాలు చేస్తారు కదా. సో మేము కూడా ఒక పిక్ దిగేసి ఇంకా భోజనాల కాడికైతే వెళ్ళినాము. మటన్ అయితే మంచిగా పెట్టిర్రు, బట్ కారం కూడా చాలా బాగుంది, చాలా కారం కారంగా ఉంది. సో ముక్కలు అయితే మంచిగానే పడ్డాయి. సో పెళ్ళి అంటేనే ఇట్లా భోజనాలు చేస్తారు, మంచిగా గట్టిగా తింటారు అందరూ. సో మేమైతే ఇంకా భోజనాలు చేసిన తర్వాత ఇంకా ఐస్ క్రీమ్ కాడికి వెళ్ళినాము, చాలా కారంగా ఉందని. సో పిల్లలు కూడా ఇంకా ఐస్ క్రీమ్ కావాలని గోల చేసే వరకు మేమందరం ఐస్ క్రీమ్ తినేసినాము. మా పాప చూడుర్రి ఎట్లా తింటుందో. ఇంకా ఐస్ క్రీమ్ అంటేనే ఇక చాలామందికి ఇష్టం కదా. సో మేము కూడా ఐస్ క్రీమ్ తినేసినాము. ఇంకా సో మా పాప ఎట్లా తింటుందో, మేము కూడా తినేసి ఇంకా ఎట్లయితే పెళ్ళికి వచ్చేసినామో అట్లనే మళ్ళీ ఆటో ఎక్కేసి మళ్ళీ ఇంటికి వెళ్ళేసినాము. So thanks for watching, subscribe my channel.